జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద జరిగిన ఘటనపై Rachakonda CP సుధీర్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపిని Manchu Vishnu, మనోజ్లు వేర్వేరుగా కలిశారు. గంటన్నర పాటు మనోజ్ను పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ప్రశ్నించి వివరణ తీసుకున్నారు. అనంతరం రాచకొండ సిపికి మంచు మనోజ్ ₹1,00,000 బాండ్ సమర్పించారు. అనంతరం manchu mohan babu ఫ్యామిలీ వివాదంలో జరిగిన ఘటనలపై వివరణ ఇచ్చుకున్నారు. తానంతట తాను గొడవలకు దిగనని మనోజ్ తెలిపారు. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించనని చెప్పారు. తన తల్లి ఆసుపత్రిలో లేరని, ఇంట్లోనే ఉన్నారని తెలిపారు. ఆసుపత్రిలో ఉన్నట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, కూర్చొని మాట్లాడుకోవడానికి తాను సిద్ధంగా ఉన్నానని మంచు మనోజ్ చెప్పారు. తనకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పోలీస్ వ్యవస్థపై నమ్మకం ఉందన్నారు. తామంతా సామరస్యంగా సమస్య పరిష్కరించుకుంటామని చెప్పారు. తన అన్న Manchu Vishnu ప్రోద్బలంతోనే ఇదంతా జరుగుతోందని తెలిపారు. వినయ్ తమ ఇంట్లో చిచ్చు పెట్టారని మనోజ్ ఆరోపించారు. అనంతరం మంచు విష్ణును సిపి విచారించారు. మరోసారి శాంతి భద్రతలు విఘాతం కలిగించేలా వ్యవహరించొద్దని విష్ణుకి సిపి వార్నింగ్ ఇచ్చారు. ప్రైవేట్ సెక్యూరిటీ బౌన్సర్లతో గొడవలకు పాల్పడవద్దని ఆదేశించారు. ఇంటి దగ్గర ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పోలీసులకు సమాచారం అందించాలని విష్ణుకి సూచించారు. శాంతి భద్రతలు విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే ₹1,00,000 జరిమానాతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు.